నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. ఏలేశ్వరంలో మత్స్య, రెవెన్యూ, పౌర సరఫరాల శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మత్స్యకారుల సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మోంతా తుఫాన్ కారణంగా వారం రోజుల పాటు మత్స్యకారులు చేపల వేటకు అంతరాయం ఏర్పడ్డ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మత్స్యకారుల కుటుంబాలకు అండగా నిలిచింది. ఏలేశ్వరం మండల పరిధిలో సుమారు 410 మంది మత్స్యకారులకు ఒక్కొక్కరికి 50 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా అందజేశారు. వేటకు వెళ్లి ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు చెక్కులను ఈ సందర్భంగా ఎమ్మెల్యే అందజేశారు. సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ మొంథా తుఫాన్ ప్రభావంతో పలు కుటుంబాలకు నష్టం వాటిల్లిందని అన్నారు. ముఖ్యంగా మత్స్యకారులు వారం రోజుల పాటు ఉపాధి లేక ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. వారి కష్టాలను గుర్తించి ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి శ్రీనివాస్, మండల మత్స్యశాఖ అధికారి రాజేంద్ర, తహసీల్దార్ పూసరాజు, ఎంఎస్ఓ కె రవి, మండల టీడీపీ అధ్యక్షులు జ్యోతుల పెద్దబాబు, కౌన్సిలర్లు అలమండ చలమయ్య, బొద్దిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి, ఎండగుడి నాగబాబు, కోనాల వెంకటరమణ, రాయుడు, వైభోగుల సుబ్బారావు, నాయకులు బొగతా శ్రీను, కరోతి గాంధీ, నూకతాటి ఈశ్వరుడు, పాలివేట శ్రీనివాస్, జిగాటపు సూరిబాబు, పెంటకోట శ్రీధర్ తదితర కూటమి నాయకులు, అధికారులు, మత్స్యకారుల కుటుంబాలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల అంటే ఎంపీ మొదలుకొని ఎమ్మెల్యే, కింద స్థాయి వార్డు కౌన్సిలర్ వరకు కూడా ఈ 4 రోజులు ఇల్లు వదిలి పరిస్థితులు మానిటర్ చేస్తా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకవైపు, IT శాఖ మంత్రి తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒకవైపు, జనసేన పార్టీ అధినేత మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఉధృతిని మానిటరింగ్ చేస్తూ కింద ఉన్నటువంటి కార్యకర్తల్ని గ్రౌండ్ లెవెల్లో పనిచేయండి అని చెప్పి చేయడం, ఎమ్మెల్యేలు చూస్తే వాళ్ళ పనితీరు మిగతా చోట్ల మనం చూడలేదు, కానీ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు మీరు టీవీల ద్వారా లేదంటే ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా చూసే ఉంటారు. నిన్న రాత్రి కూడా ధర్మవరం ప్రత్తిపాడు మండలానికి సంబంధించినటువంటి ధర్మవరం గ్రామంలో పంట నష్టపోయిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు తెలియజేసిన వెంటనే రాత్రి 6:30 7 గంటలు దాటినా కానీ ఖచ్చితంగా ఆ సోదరుల దగ్గరికి పోవాలని చెప్పి పర్యటించి గత 4-5 రోజుల నుంచి ఉధృతంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి కింద నాయకులు పనిచేస్తూ ఉంటే, గత 5 సంవత్సరాలు మన రాష్ట్రానికి దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన విపత్తు అంట.
చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడానికి తీసుకొచ్చినటువంటి విపత్తు అని చెప్పి హాస్యాస్పదంగా మాట్లాడటం, అటువంటి వ్యక్తిని గత 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా మనం మోసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల దౌర్భాగ్యం దుస్థితి అని చెప్పి ఈ సందర్భంగా మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి సోదరులు గత 5 రోజులుగా మీరు ఎవరైనా ఏమన్నా పనికిపోయారా? రాష్ట్రంలో ఇక్కడ మన ప్రాంతంలో 420 కుటుంబాలు ఉంటే రాష్ట్రంలో కొన్ని వేల మత్స్యకార కుటుంబాలు ఇళ్లకు పరిమితం అయిపోయిన కుటుంబ పోషణ కష్టంగా ఉన్న సందర్భంలో ఉంటే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళకి 50 కేజీల బియ్యం, వాటితో పాటు కుటుంబానికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు ఇస్తూ ఉంటే ఆ పెద్ద మనిషి ఇది చంద్రబాబు నాయుడు గారి విపత్తు అని చెప్పి కామెంట్ చేయడం మీరందరూ కూడా ఆలోచన చేయాలి. భవిష్యత్తులో ప్రత్తిపాడు నియోజక సత్యప్రభ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని బలోపేతం చేయడానికి ప్రజలందరూ కూడా మీరు కిందకు తీసుకుపోవాలి ఈ విషయాలు అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై.
అవసర వస్తువులు అన్నది ఇవ్వాలి, వారికి అండగా నిలబడాలి అనే లక్ష్యంతో ఈ మత్స్యకార సోదరులకు ఈరోజు ఈ నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం అన్నది కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన నియోజకవర్గంలో కూడా మాకు సముద్రం లేకపోయినా రిజర్వాయర్ ఉంది, దాంట్లో చాలామంది దాన్ని నమ్ముకుని బతుకుతున్నారు అని మేము కూడా డిపార్ట్మెంట్ వారి తరఫున వారికి వివరించడం జరిగింది. ఈరోజు మన నియోజకవర్గం నుంచి ఈ నిత్యావసర వస్తువులు మనకి కూడా ఈ సివిల్ సప్లైస్ నుంచి వాటి నుంచి పంపించడం, ప్రభుత్వం తరపు నుంచి మనకు కూడా పంపించడం. ఎక్కడ మాటలు చెప్పేసి ఇంట్లో కూర్చుని మీరు ఈ 4 రోజులు మీరందరూ కూడా చూసే ఉంటారు, మా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు అందరూ కూడా ఫీల్డ్ మీద ఉండి ఎక్కడా కూడా ఎటువంటి నష్టం జరగకూడదు, ప్రజలు భద్రతగా ఉండాలని ఒక లక్ష్యంతో పనిచేసాం. అది మీ అందరికీ కూడా తెలుసు. మేము మాటలు కాదు చేతలతోటే చూపిస్తామన్నది మరొకసారి మేము అందరం నిరూపించుకున్నాం. మీ భద్రతని మేము కలకాలం కాపాడు.